om shanti. మురళి తారీఖు జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు. సాకార వాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరిప్పుడు భవిష్య ఇరవై ఒక్క జన్మల కొరకు ఇక్కడే చదువుకోవాలి. ముళ్ళ నుండి పరిమళ భరితమైన పుష్పాలుగా అవ్వాలి. దైవీ గుణాలను ధారణ చేసి చేయించాలి. ప్రశ్న: ఏ పిల్లల బుద్ధికి వేయబడిన తాళం నెంబర్ వారుగా తెరుచుకుంటూ పోతుంది? జవాబు: ఎవరు శ్రీమతానుసారంగా నడుస్తూ ఉంటారో, పతిత పావనులైన తండ్రి స్మృతిలో ఉంటారో, చదివించే వారితో ఎవరి బుద్ధి యోగం ఉంటుందో వారి బుద్ధికి వేయబడిన తాళం తెరుచుకుంటూ పోతుంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మేము ఆత్మలము, పరస్పరం సోదరులం. తండ్రి ద్వారా వింటున్నాము అనే అభ్యాసం చేయండి. ఆత్మాభిమానులుగా అయి వింటూ వినిపిస్తూ ఉంటే బుద్ధి తాళం తెరుచుకుంటూ పోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, బేహద్ తండ్రి ఆస్తికి ఆత్మనైన నేను యజమానిని. ఎలాగైతే తండ్రి శాంతి, పవిత్రత, ఆనందాలకు సాగరులో, అలా ఆత్మనైన నేను కూడా మాస్టర్ సాగరుడను. ఇదే నషాలో ఉండాలి. రెండవది, డ్రామా అని అనుకుంటూ పురుషార్థాన్ని వదిలేయరాదు. కర్మ తప్పకుండా చేయాల్సిందే. కర్మ, అకర్మ, వికర్మల గతిని అర్థం చేసుకుని సదా శ్రేష్ఠ కర్మలే చేయాలి. వరదానము: సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని స్వయాన్ని సంపన్నంగా చేసుకునే విశ్వానికి ఆధారమూర్తి భవ. వివరణ: మొత్తం కల్పానికి సంపాదించుకునే శ్రేష్ఠ కర్మల రూపీ బీజాన్ని నాటే ఐదు వేల సంవత్సరాల సంస్కారాల రికార్డును నింపుకునే విశ్వ కళ్యాణం లేక విశ్వ పరివర్తన జరిగే సమయం ఇప్పుడు నడుస్తూ ఉంది.
ఒకవేళ సమయం యొక్క జ్ఞానం కలవారు కూడా వర్తమాన సమయాన్ని పోగొట్టుకుంటే, లేక రాబోయే సమయంపై వదిలేస్తే, అప్పుడు సమయం యొక్క ఆధారంపై సొంత పురుషార్థం జరిగినట్లవుతుంది. కానీ విశ్వం యొక్క ఆధారమూర్తి ఆత్మలు ఏ విధమైన ఆధారంపై నడవరు. వారు ఒకే అవినాశీ సహాయం యొక్క ఆధారంపై కలియుగ పతిత ప్రపంచం నుండి దూరమై స్వయాన్ని సంపన్నంగా చేసుకునే పురుషార్థం చేస్తారు. స్లోగన్: స్వయాన్ని సంపన్నం చేసుకుంటే విశాలమైన కార్యంలో స్వతహాగా సహయోగులుగా అవుతారు. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. వర్తమాన సమయం యొక్క పురుషార్థంలో ప్రతి సంకల్పాన్ని శక్తిశాలిగా చేసుకోవాలి. సంకల్పమే జీవితం యొక్క శ్రేష్టమైన ఖజానా. ఎలాగైతే ఖజానాల ద్వారా ఏం కావాలంటే, ఎంత కావాలంటే అంత ప్రాప్తి చేసుకోగలరో, అలాగే శ్రేష్ఠ సంకల్పం ద్వారా సదాకాలానికి శ్రేష్టమైన ప్రాలబ్ధాన్ని పొందగలరు. అందుకు ఒక చిన్న స్లోగన్ స్మృతిలో ఉంచుకోండి. ఆలోచించి అర్థం చేసుకొని చెయ్యాలి మరియు మాట్లాడాలి. అప్పుడు సదాకాలం కొరకు శ్రేష్టమైన జీవితాన్ని తయారు చేసుకోగలరు. అచ్చా, ఓం శాంతి.